ఇవి ఫణిదరం, బండారపల్లి, మల్లవరం, పలకలూరు, దామరపల్లి, ఈ నాలుగు ఊళ్ళ మధ్యలో మీకు ఎకరం లోపల పొలం కోటి రూపాయలకు వచ్చింది. పది ఎకరాలైనా ఇరవై ఎకరాలైనా లేదా ఎకరం రెండు ఎకరాలైనా ఉన్నాయి. అది పేరేచర్ల సెంటర్. ఇది పెద్ద పలకలూరు కొండ. ఈ మధ్యలో ల్యాండ్స్ ఎకరం నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలన్నా ఉంది. డొంక ఫేస్ అయితే కోటి యాభై లక్షలు, లోపల పొలం అయితే కోటి రూపాయలు. ఇది దామరపల్లి ఫణిదరం మెయిన్ రోడ్డు. అది ఫణిదరం, అది గొర్లవారిపాలెం. ఈ మధ్యలో పొలాలు అయితే కోటి యాభై లక్షల లోపల డొంక ఫేసులు ఇటు కూడా. అది గోరంట్ల, అది అగ్రికల్చర్ యూనివర్సిటీ, లాము చలపతి కాలేజీ. ఈ మధ్యలో పొలాలు కూడా. ఇది దామరపల్లి. ఇక్కడ నుంచి రాజధాని వెళ్ళొచ్చు. పొన్నెకల్లు వెళ్ళి తాటికొండ అటు రోడ్డు వెళ్ళొద్ది. ఇవైతే మెయిన్ రోడ్డు మూడు చెప్తున్నారు, మూడు కోట్లు. లోపల అయితే ఒకటిన్నర నుంచి కోటి రూపాయల్లో కూడా ఉన్నాయి లోపల పొలాలు. ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకుంటే మాకు ఫోన్ చేయండి. గుంటూరు టౌన్కి నాలుగు కిలోమీటర్లు, అమరావతి మెయిన్ రోడ్డుకి నాలుగు కిలోమీటర్లు, లామైనా నాలుగే, రాజధానికైతే ఎనిమిది కిలోమీటర్లు. మీకు ఇది కూడా ల్యాండ్ పూలింగ్లో తీసుకోవాలని గ్రామ కమిటీలు వేశారు. ఇప్పుడు నేను చూపించినవన్నీ తీసుకుంటే ఇది కూడా రాజధాని అవుతుంది. అది ఇంకా జనవరి అప్పుడు కానీ క్లారిటీ వచ్చింది, రెండు వేల ఇరవై ఆరుకి క్లారిటీ వచ్చింది. టౌన్కి దగ్గర, సిటీకి దగ్గర, అమరావతి మెయిన్ రోడ్డుకి దగ్గర. ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి. ఫణిదరం దామరపల్లి మధ్యలో మెయిన్ రోడ్ ఇది.